పాకిస్తాన్లో కీలక ఉగ్రవాదిని indian army హతం చేసింది. జమ్మూ కాశ్మీర్లోని నౌషేరా సెక్టార్లో జరిగిన ఎన్కౌంటర్లో హ్యూమన్ జీపీఎస్గా పేరున్న బాగు ఖాన్ను కాల్చి చంపేశారు. 1995 నుంచి పాకిస్తాన్ బోర్డర్ దాటేందుకు ఉగ్రవాదులకు ఈ బాగు ఖాన్ హెల్ప్ చేస్తూ ఉండేవాడు. బోర్డర్కు సంబంధించిన సమాచారం అంతా వీడి దగ్గర ఉండేది. ఎక్కడెక్కడ భూగర్భ సొరంగాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఆర్మీ గస్తీ ఉంటుంది, ఏ ఏ సమయాల్లో సరిహద్దులను దాటించాలి, ఎలాంటి ఈవెంట్లు జరుగుతున్నప్పుడు బోర్డర్ దగ్గర సైనికులు తక్కువగా ఉంటారు, భారత్లోకి చొరబడిన తర్వాత ఏ ఏ రూట్లలో డెస్టినేషన్ చేరుకోవాలనే విషయాలకు సంబంధించిన పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇతడి దగ్గర ఉండేది. అందుకే ఈ ఉగ్రవాదిని మన indian army కోడ్ వర్డ్స్లో హ్యూమన్ జీపీఎస్ అని పిలుస్తారు. గతంలో హిజ్బుల్ ముజాహిదీన్ కమాండర్గా ఉన్న ఇతడిని ఆ తర్వాత అన్ని ఉగ్రవాద సంస్థలు ఉపయోగించుకోవడం స్టార్ట్ చేశాయి. అలాంటి కీలకమైన ఉగ్రవాదిని నౌషేరాలో జరిగిన ఎన్కౌంటర్లో చంపేశారు. దీంతో భద్రతా సంస్థలకు ఇదొక పెద్ద విజయంగా మిగిలింది.